మార్గశిర షష్ఠి ఈ రోజే! పడుకునేలోపు ఈ కథ విని పడుకోండి, అదృష్టకాలం ఆరంభమవుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర జననం శివపార్వతుల పార్వతీ అమ్మవారితో ఆ పరమేశ్వరుడు వెయ్యి సంవత్సరాలు ఏకాంతంగా పార్వతీదేవితో కాలం గడుపుతూ ఉన్నారు. అది ఆది దంపతులు ఆనంద నిలయంగా లోకాలు అంతటికీ ఆదర్శంగా ఉన్నది. శివుని రెండవ కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామియే కుమారస్వామి. కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే మొదలగు పేర్లతో కూడా పిలువబడుతున్నాడు. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా అంటారు. దీనినే చంపా షష్ఠి, ప్రవార షష్ఠి, సుబ్బరాయుడు షష్ఠి, తమిళులు దీనిని స్కంద షష్ఠి అని అంటారు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహం జరిపించిన రోజునే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు కదా, క్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులు స్వీకరించారు. ఈ విషయం మహాభారతం అరణ్య పర్వంలో కూడా కనబడుతుంది. పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. అప్పుడు ఆ బ్రహ్మ వారికి ఒక సూచన చేశాడు. ఈ తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి, కావున చంపడం మన తరం కాదు అని ఈశ్వర తేజాంశ సంభవుని వల్లనే వీడికి మరణముంటుంది అని చెప్పాడు. కావున మీరు శివుడికి హిమవంతుని పుత్రిక అయిన పార్వతీదేవితో వివాహం జరిపించండి. వారికి కలుగు పుత్రుడే తారకాసురుని సంహరించగల సమర్థుడు అవుతాడు అని తరుణోపాయం కూడా చెప్పాడు. దేవతలు శివుణ్ణి ఒప్పించి పార్వతీతో పెళ్లి జరిపించారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రునిలోనికి ప్రవేశపెడతాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగానదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృతికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్ర తేజమును వారు భరించలేక పొదలలో విసర్జిస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడుగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతినిగా ఆ షణ్ముఖుణ్ణి అక్కున చేర్చుకుని కైలాసం తీసుకుని వెళతారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గంగేయుడని, షట్కృతికలు వానిని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల మరియు ఆరు ముఖాలు కలవాడు అగుట వల్ల షణ్ముఖుడిని కార్తికేయుడని, అతడు గౌరీశంకరుల పుత్రుడగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని పేర్లతో కూడా పిలువబడ్డాడు. కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతలు కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వసైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను ఇవ్వగా ఆ జగన్మాత పార్వతి కుమారుణ్ణి దీవించి శక్తి అను ఆయుధాలను ఇచ్చి సర్వశక్తివంతుడిని చేసి తారకాసురునిపై యుద్ధ శంకరావాన్ని మ్రోగిస్తారు. అంతటా ఆ స్వామి నెమలి వాహనారుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలచి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరిబిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుణ్ణి సంహరించి విజయుడైనాడు. సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవేంద్రుడు దేవసేనతో వివాహం జరిపించిన ఈ రోజును శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా పిలుచుకుంటున్నాము. శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి భక్తులు కళ్యాణోత్సవములు, సహస్రనామ పూజలు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. ఈ స్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతానం సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటారు. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పాలు, పళ్ళు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినదే. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం చే సకాలంలో వివాహం కానివారు వెళ్ళి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలను ఈ షష్ఠినాడు చేయటం కనిపిస్తుంది. తమిళనాడు ప్రాంతంలో ఈ రోజున కావడి మొక్కును తీర్చడం కనిపిస్తుంది. షష్ఠినాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవటమే దీనిలోని ప్రధాన అంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడిలో మోసేవి వారి వారి మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ చాలా ప్రసిద్ధి చెందినది. నాగప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం భక్తులలో చాలా ఉంది. సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతంలో సామాజిక ప్రయోజనం కూడా కనబడుతుంది. ఈ వ్రత విధి విధానంలో దానాలే ప్రధానమని తెలుస్తుంది. మార్గశిర మాసమంటే చలి ఎక్కువగా ఉండే మాసం. చలి బాధను తట్టుకోలేని, ఆర్థిక స్తోమత లేని వారు ఇబ్బందులు పడకుండా ఉండాలని, మన శక్తి కొలది సాటి వారికి సహాయపడమని, దానం చేయమని సందేశం ఇస్తోంది. ఈ దానాలు చేసిన వారికి గ్రహ బాధలు తొలగి సుఖ సంతోషాలతో జీవితం సాగుతుందని భావం.
పురాణాలు తెలిపినట్టుగా పరోపకారం మిదం శరీరం అని భావించి పేదవారికి స్వెటర్లు, కంబళ్ళు, దుప్పట్లు మొదలగు చలి నుండి రక్షించే దుస్తులను, తినుబండరాలను దానం చేయాలని తెలుపుతున్నాయి. ఈ స్కంద షష్ఠి పర్వదినాన అత్యంత శక్తివంతమైన శ్రీ స్కంద షష్ఠి కవచం పారాయణ చేయడం విశేష ఫలప్రదం. ఓం శం శరవణ భవ, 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 ఓం శం శరవణ భవ. ఒక్కసారి నారదుడు కైలాసాన్ని దర్శించి శివపార్వతులకు జ్ఞానఫలాన్ని అందించి తమ కుమారులిద్దరిలో ఎవరో ఒకరికి మాత్రమే దాన్ని ఇవ్వమని కూడా చెబుతాడు. దాంతో వారు తమ కుమారులతో ముల్లోకాలను చుట్టి రమ్మని, ఎవరు ముందు వస్తే వారికే ఫలమని చెబుతారు. వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనంపై ముల్లోకాల ప్రదక్షిణకు వెళతాడు. కానీ కార్తికేయుడు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ముందుగానే వినాయకుడు దర్శనమిస్తాడు. తన సోదరుడు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి ముల్లోకాల్ని చుట్టిన ఫలితం పొందాడని తెలుసుకుని నిరాశగా భూలోకంలోని ఒక కొండ మీద మౌనముద్రలో ఉండిపోతాడు. విషయం తెలుసుకున్న గౌరీశంకరులు అక్కడకు చేరుకుని చిన్నబుచ్చుకున్న కార్తికేయుడితో, కుమారా, సకల జ్ఞానాలకు నీవే ఫలానివి అని బుజ్జగిస్తారు. సకల జ్ఞానఫలమంటే తమిళంలో పళం, నీవు అంటే నీ, ఈ రెండూ కలిపి ఆ ప్రాంతం పళని అయ్యింది. దాంతో భక్తులకి జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఎప్పటికీ ఆ కొండ మీదే శాశ్వతంగా కొలువై ఉంటానంటూ తల్లిదండ్రులను కైలాసానికి వెళ్ళిపోమ్మని చెబుతాడు కార్తికేయుడు. అందుకే అక్కడకు బుద్ధిమాంద్యం ఉన్న చిన్నారులకు ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారు. కావడి ఉత్సవం విశిష్టత. కుమారస్వామి శిష్యుల్లో అగస్త్య మహాముని ఒకరు. పూర్వం దేవదానవ యుద్ధంలో చాలామంది దానవులు చనిపోయాక వారిలో ఒకడైన ఇడుంబన్ అనే రాక్షసుడు బతికి తన అసుర గణాలను వదిలి అగస్త్యుడి శిష్యునిగా కూడా మారుతాడు. అయితే ఇడుంబన్లోని రాక్షస భావాలను పూర్తిగా తొలగించాలని భావిస్తాడు అగస్త్యుడు. నాయనా, నేను కైలాసం నుంచి శివగిరి, శక్తిగిరి అనే రెండు కొండలను తెద్దామని చాలా కాలం నుంచి అనుకుంటున్నా, ఎలాగైనా వాటిని ఒక కావడిలో పెట్టుకునిరా అని ఆజ్ఞాపిస్తాడు. ముని చెప్పినట్టే కైలాసం వెళ్ళి కొండలను కావడిలో పెట్టుకుని బయలుదేరుతాడు ఇడుంబన్. ఆ రాక్షసుడి అసురత్వాన్ని సుబ్రహ్మణ్యుడే పోగొడతాడని శివుడు అందుకే అడ్డు చెప్పాడు. అలా కొండల్ని మోసుకుని కొంత దూరం వెళ్ళిన ఇడుంబన్ పళని ప్రాంతంలో వాటిని కింద పెట్టి సేద తీరుతాడు. కాసేపటికి లేచి కావడి ఎత్తుకుంటే ఒకవైపు బరువుగా ఇంకోవైపు తేలిగ్గా ఉండటం గమనిస్తాడు. కావడిని దించి చూస్తే బరువున్న కొండపైన సుబ్రహ్మణ్య స్వామి చిన్న పిల్లాడి రూపంలో ప్రత్యక్షమై పకపకా నవ్వుతూ కనిపిస్తాడు. ఆ చర్యకి కోపమొచ్చిన ఇడుంబన్ స్వామిని వధించాలని కొండపైకి వెళతాడు. ఆగ్రహించిన సుబ్రహ్మణ్యుడు అతడిని సంహరిస్తాడు. విషయం తెలిసిన అగస్త్యముని ఇడుంబనును బతికించమని వేడుకుంటాడు. శిష్యుడి కోరికను మన్నించిన స్కందుడు ఇడుంబనును బ్రతికించి తన కొండ కింద కొలవై ఉండమని, భక్తులు ముందుగా అతడిని దర్శించుకున్నాకనే తన సన్నిధికి రావాలని వరమిస్తాడు. అలానే షష్ఠినాడు పాలు, విభూతి, పూలు, తేనె, నెయ్యి వీటిలో ఏదో ఒకటి కావడిలో పెట్టుకుని పాదచారులై కొండకొస్తే తనని ఆరాధించిన ఫలితం దక్కుతుందని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి అదృశ్యమవుతాడు. అప్పట్నుంచి పళని కొండకి ఇడుంబన్ అనే పేరు వచ్చింది. స్వామివారి మెట్ల మార్గం దగ్గర ఇడుంబన్ గుడి ఉంటుంది. భక్తులు ఆ మూర్తిని దర్శించుకున్నాకే వల్లీ దేవసేన సమేతుడైన కుమారస్వామి సన్నిధికి వెళతారు.